Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా రేపటి నుంచి వీటి ధరలన్నీ భారీగా తగ్గింపు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే పామాయిల్, సోయా, పొద్దుతిరుగుడు పువ్వు నూనె వంటి వంట నూనెలపై దిగుమ దిగుమతి సుంకం తగ్గింపు నిర్ణయం ఎఫ్ఎంసీజీ ఈ కంపెనీలో జోష్ నింపనుంది. ఈ నిర్ణయం వల్ల ఆయా కంపెనీల మార్జి మార్జిన్లు మెరుగుపడడంతో పాటు ముడి పదార్థాల వ్యయాలు స్థిరంగా కొనసాగాయని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి నుంచి అమల్లోకి వచ్చేలా వచ్చేలాగా ముడి నూనె ముడి వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని కేంద్రం గత వారం ఇరవై శాతం తగ్గించిన సంగతి తెలుసు. ఇక పామాయిల్ను సబ్బులు, ఆహార ఉత్పత్తుల తయారీలో కీలక ముడిసరుకుగా ఎఫ్ఎంసీజీ కంపెనీలు వినియోగిస్తుంటాయి. ఆహార కంపెనీల ముడి పదార్థాల వ్యయాల ఇరవై ఐదు శాతం నుండి ముప్పై శాతం వాటా పామాయిల్దే. సబ్బు తయారీ కంపెనీలకు వాడే పామ్, ఫాటీ డిస్టరేట్ ధరలు తగ్గుతాయి. అదే సమయంలో వినియోగదారులు సైతం పామాయిల్ను వంట నూనెగా వినియోగిస్తూ ఉంటారు కాబట్టి వారి నెలవారీ ఖర్చు కూడా తగ్గుతూ ఉంటుంది. ఇక ఆహార వ్యాపారంలో ఉన్న Bikaji foods, Britannia, Nestle, I T C వంటి ఎఫ్ఎంఎస్ ఎఫ్ఎంసీజీ కంపెనీలకు ప్రయోజనం. అలాగే ఎఫ్ఎంసీ ధరలు తగ్గడం వల్ల సబ్బుల తయారీ చేసే హెచ్యుఎల్, గోద్రేజ్ కస్టమర్లకు కూడా ఊరట దక్కినట్లే. పామాయిల్ ధరలు పెరగడంతో ఎఫ్ఎంసీజీ కంపెనీలు మార్చి త్రైమాసికంలో తమ ఉత్పత్తుల ధరలను పెంచాల్సి వచ్చింది. అయితే వ్యయ భారాన్ని మొత్తం వినియోగదారులకు బదిలీ చేయలేదు. ఇప్పుడు సుంకం తగ్గింపు వల్ల ఇక ధరల పెంపు ఉండదు. దీనివల్ల ద్రవ్యోల్బణం అదుపులో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.